Hi friends, welcome to V R A cooking channel. ఈరోజు రెసిపీ వచ్చి aloo bites ఎలా చేయాలో చూపిస్తాను. ఇది ఈవినింగ్ టైం స్నాక్లా చాలా బాగుంటుంది. ఈవినింగ్ టైం ఏం చేయాలో తెలియనప్పుడు ఇలా సింపుల్గా ఈజీగా ఆలు ఉంటే చాలు, మనం ఈ స్నాక్ని చేసుకోవచ్చు. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ ఆలు బైట్స్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఒక బౌల్ తీసుకోవాలి. తీసుకొని ఐదు నుంచి ఆరు ఆలుగడ్డలు ఉడికించుకున్నాను. మెత్తగా ఉడికించుకున్న తర్వాత స్మాష్ చేసుకోవాలి. ఇలా అన్ని ఆలుగడ్డల్ని స్మాష్ చేసి పెట్టుకోవాలి. Five to six tablespoon cornflour వేసుకోవాలి. ఒకవేళ మీరు ఆలుగడ్డలు తక్కువ వేసుకుంటే కొంచెము కార్న్ఫ్లోర్ తగ్గించి వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ వేసుకున్న తర్వాత ఒక త్రీ టేబుల్ స్పూన్ దాకా కారం వేసుకోవాలి. కారం ఎక్కువ ఉంటే కనుక ఒక one and half tablespoon చాలు. అలాగే వెల్లుల్లిని ఒక ఎనిమిది నుంచి పది వెల్లుల్లిని చిన్నగా కట్ చేసి పెట్టుకొని వేసుకోవాలి. అలాగే తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత అంతా మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇలా చిన్న చిన్న రౌండ్ బాల్ లాగా చేసుకోవాలి. ఇలాగే మనం అంతా కలిపి పెట్టుకున్న ఈ ఆలు మిశ్రమాన్ని మొత్తము చిన్ని చిన్ని బాల్ లాగా చేసుకోవాలి. నెక్స్ట్ ఒక బాండి తీసుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ వేసుకొని, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాతే ఈ ఆలు బాల్స్ని ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ హీట్ అవ్వకపోతే నూనె ఎక్కువగా పట్టుకుంటుంది కాబట్టి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాతనే ఈ బాల్స్ని వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకొని ఆలు బైట్స్ని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ గాన హీట్ అవ్వకుండానే వేసుకుంటే బాగా నూనె పట్టేస్తుంది, అసలు తినలేము. బాగా హీట్ అయిన తర్వాతే ఈ ఆలు బాల్స్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలాగే మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఆలు బాల్స్ అన్నీ వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఎంతో టేస్టీ అయిన aloo bites రెడీ అయిపోయాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. చాలా తొందరగా కూడా చేసుకోవచ్చు. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.